హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను డ్యూటీ నుంచి ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ కనకాంబరం చెట్టు పెద్దది ఉన్నదండి, అది చచ్చిపోయిందండి. అలాగనే ఇప్పుడు కొత్తది వేస్తున్నానండి. గొయ్య లోపల తీసాను, కొమ్మ తెచ్చారండి. పువ్వుల మొక్కలు అంటే నాకు చాలా ఇష్టం అండి. చూసారా, నా వెనక పక్క ఉన్న చెట్టు మీకు ముందు వీడియోలో పెట్టానండి. అది చిన్న మొక్క వేసాను, ఇది బాగా పూస్తుందండి. ఇది కూడా బాగా ఎదగాలని మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలండి. మట్టి బాగా గుల్లగా తవ్వాలండి. ఇది కిందనే గుల్లగా తవ్విన తర్వాత సుటేపురు చేత్తో బాగా నొక్కితే ఏర్లు బాగా పూస్తాయండి. పువ్వు అనేది కనకాంబరం ఎరుపండి, మొగ్గలతో ఉంది. చాలా పెద్ద ఉండేదండి ఇక్కడ మొక్క, చచ్చిపోయింది. అందుకని దీన్ని అదే ప్లేస్లో ఈ మొక్కను వేస్తున్నాను కొమ్మ. నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. మన ఛానల్ ఫస్ట్ టైంగా చూసినట్టుగైతే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి.